మాస్టారు నమస్తే, బాగున్నారా? మేడం బాగున్నారా? మాస్టారు, ఈరోజు ఈ వీడియోలో <clears throat> ఒరేయ్ జాండ్లపేట 8వ భాగం వీడియో. మాస్టారు, ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నా సాటి ఆటో డ్రైవర్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మాస్టారు, ఏరా ఇంటికి పోవా, ఎప్పుడు ఇక్కడే ఉంటావా, ఎప్పుడు ఆటోనే తోలుతుంటావా, ఎంత సంపాదిస్తావు, సినిమాలో ఎంత వచ్చింది, భార్య బిడ్డను చూడండి బావా. మాస్టారు, నేనున్నది తిరుపతిలో ఆటో తోలుతూ, కాపురం ఉన్నది పచ్చి కాపురం. అన్నీ కావాలనుకో, అవ్వ కావాలా, బొవ్వ కావాలా, డబ్బు కావాలా, ఎంజాయ్ కావాలా, అన్నీ అనుకుని నా జీవితం సంకనాకిపోతే ఏదో పట్టుమని 10 రోజులన్న ఆటో తోలుదామని ఒక చిన్న రూమ్ తీసుకొని, ఒక 1000 రూపాయల రూమ్ తీసుకొని భార్య బిడ్డను ఒక సేఫ్గా మంచి ఇంట్లో పచ్చికాపురాన్ని కాపురం పెట్టి వాళ్ళేదో సుఖంగా ఫుడ్ తింటుంటే భార్యను కూడా చూడండి బావా, బిడ్డను కూడా చూడండి బావా అంటుంటే నాకు నెలకి 60,000 నుంచి 1,00,000 రూపాయలు, ఇంచుమించు 60,000 నుంచి 1,00,000 రూపాయలు కమిట్మెంట్స్. నా ఆదాయం రోజుకి కష్టపడితే 1000 రూపాయలు యావరేజ్గా, అంటే నెలకి 30,000. నెలకు 30,000 రూపాయలు నా ఆదాయం వస్తే మిగిలిన మొత్తం అమౌంట్ అంతా కూడా అడ్జస్ట్మెంట్లే. వాడిని అడగడం, వీడిని అడగడం, ఇట తీసి పెట్టడం, దానికి మళ్ళీ వడ్డీలు కట్టడం, ఇలాగే జరుగుతుంది నా జీవితం. ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయితే కనీసం ఇంట్లో కూర్చుంటే ఒక 20,000 నుంచి 50-60 వేలు దాకా మినిమంగా పెన్షన్ వస్తుంది. ఒక ఆటో డ్రైవరు కనీసం జ్వరం వచ్చి ఇంట్లో పడుకుంటే ఒక్క రూపాయి కూడా రాదు. హాస్పిటల్ ఖర్చు కూడా చేతి నుంచి పెట్టాలి. అదే ఒక ఎంప్లాయీకి అయితే ఇన్సూరెన్స్ ఉంటుంది. మరి ఒక కార్మికుడు అనేవాడికి, ఎవరికైనా ప్రైవేట్ జాబ్ చేసేవాడికి ఎవరికైనా ఏం సెక్యూరిటీ ఉంటుంది మాస్టర్? సరే, ఇవి పక్కన మన ఆ స్టోరీని. ఎంత సంపాదించినావు, అకౌంట్లో వేసుకుంటున్నావా, ఇది ఫోన్పేలో వస్తుందా, లేకపోతే డబ్బులుగా ఉన్నాయా అని వాళ్ళకి తోచినట్టు వాళ్ళు అడుగుతూ ఉంటారు. <clears throat> మాస్టారు, నేనేమి ఆటో తోలుకుంటూ బిర్యానీలు తింటూ మందు కొట్టి ముక్కలు బ్రహ్మాండంగా తింటూ ఎంజాయ్ చేయట్లేదు మాస్టరు. నేను ఇన్ని రోజులుగా సుమారు 10 రోజులైంది ఇంటికి పోయి మాస్టరు. ఈ 10 రోజులుగా చూడండి, ఇవన్నీ నాకు ఈ డ్వాక్రాకి వాటికి ఇవి నాకెందుకు చెప్తున్నావురా అని అంటావేమో. మీకు చెప్పాలి మాస్టరు, మా అన్నకన్నా మీకన్నా నేను లెక్కలు ఎవరు చెప్పిన యూట్యూబ్ ద్వారా లెక్కలు చెప్పాలి కదా. చూడండి, పైసా పైసా ఎత్తి పెట్టుకొని, ఈ రూపాయి రూపాయి ఎత్తి పెట్టుకొని, ఈ చూడండి మాస్టరు, చూడండి, ఇదిగో మాస్టరు, నన్ను ఎగతాళి చేస్తుంటారు. ఇప్పుడు మాస్టరు, ఈ వందలు పదులు పదులు అన్నీ వందలు వచ్చినవి. 8,000 రూపాయలు చేర్చాం. ఈ 8,000 రూపాయలు చేరిస్తే ఇంకా డ్వాక్రాకి 14,000 కట్టాలి, ఇంకా 6,000 కావాలి. 10వ తేదీ, ప్రతి నెల 10వ తేదీ డ్వాక్రా. ఇది సుత్తి అనుకోకండి మాస్టారు, మీరు అనుకున్నా ఎవరు అనుకున్నా ఇది సుత్తి అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఇది తెలియాలి. ఏదో నా ఆటలో పాటలు అన్నీ పోగొట్టుకున్నా, ఇల్లు బాయా, కాస్తి బాయా, ఆటో బాయా, అన్నీ బాయా, బాడుగు బండి తోలుతా ఉండా. ఈ బాడుగు బండి తోలుతూ బాడుగిస్తూ డీజిల్ పట్టుకొని ఒక తిరుపతిలో ఒక 1000 రూపాయలు రూమ్ రెంట్ కట్టుకొని మరి అప్పో సొప్పో చేసుకుని మార్చుకుంటూ నేను కమిట్మెంట్ అయితే కరెక్ట్గా ఉండాలనే కోరికతో బతుకుతుంటే ఇంటి బావా వాకిలి బావా దేనికి మాస్టర్ వాళ్ళకి నాకు అర్థం కాదు. నా భార్యను చూడాలని నాకు ఉండదా? నా బిడ్డను చూడాలని నాకు ఉండదా? మరి భార్య బిడ్డ దగ్గర కూర్చొని ఆనందిస్తుంటే ఈ అప్పులు ఎవడన్నా కడతాడా? పని అడిగేటోళ్ళు ఏమన్నా కడతారా? అది ఎందుకు అడుగుతారు, ఎందుకు మాట్లాడతారు నాకైతే అర్థం కావట్లేదు. దీన్నే అంటారు మాస్టరు. ఎందుకో వాళ్ళ ఇంట్లో పొయ్యి ఎంత మాత్రం మండుతుందో లేదు తెలియదు, కానీ ఇంకొకరు పొయ్యి మాత్రం ఆరిపోయి పొగలు వస్తూ ఉంటే దాని మీదనే చూపు ఉంటుంది మాస్టర్. ఆ సామెతలు చాలా ఉన్నాయి కానీ వాళ్ళ పొయ్యి ఎంత మాత్రం మండుతా ఉందో తెలియదు, ఇంకొకరు పొయ్యి మాత్రం పొగ వస్తుంది మండలేదని చూస్తుంటారు. మా పొయ్యి ఎందుకు మండలేదు, తడిచిపోయిన కట్లు లేకపోతే ఏం తుప్పు పట్టిపోయినలాగా, అంటే పిప్పి పట్టిపోయిన కట్టులాగా ఉండి మండకను, లేదా అగ్గిపొరలు ఆరిపోయి మండకపోతే మంటేయడానికి ఎన్నో సమస్యలు ఉంటాయి మాస్టర్. సింపుల్గా చెప్పాలంటే వాడి పొయ్యి రగులుతుందా, మండతా ఉందా, అన్నం చేసుకొని తింటాడా, మనకెందుకు? ఒకవేళ అట్ట పట్టించుకుంటే బతుకు తెరువు కోసం ఏదైనా చూపించడానికైతే అడగాలి. ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. నాతో పాటు ఉన్న వాళ్ళు, నా స్నేహితుల్లో ఎవరో ఒకరు అనుకుంటే పేర్లు పక్కన పెడితే బాధేస్తుంది మాస్టరు. నేను ఒకటే మాస్టరు, ఏడ్చి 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 కడవలైపోయినాయి మాస్టరు. ఎన్నో కొలతేస్తే నా కంట్లో నీళ్ళు కొన్ని కడవలు అయి ఉంటాయి, లీటర్ లీటర్లు ఆ లెక్కలే లేవు. పడుకుంటే ఈ కంట్లో నుంచి ఇలా కారుతూ ఉంటాయి. ఏమైనా ఉపయోగమా? ఇప్పుడు ఇంకేమైనా మాట్లాడితే నోరెత్తి మాట్లాడినారంటారు, నోరు ఉండదు అంటారు, ఏదేదో మాట్లాడతారు. నేను సైలెంట్ కూడా పనికి మాలినోళ్ళలాగా అంటారు. ఎలా ఉండాలి చెప్పండి? అంటే నా పని నేను చేసుకోపోవాలన్నా కలబెడతారు ఏదన్నా, లేదు బుద్ధిగా ఇంతకుముందు వేరు ఇప్పుడు వేరు బతుకుదామన్నా ఏదో ఒకటి మాట్లాడతారు. అవసరమా మాస్టారు? నా ఉద్దేశం అప్పు తీర్చాలి, లేక లేకుండా కలిగిన నా బిడ్డని సాక్కోవాలి, చదివించాలి, పెంచాలి, ఒక గూడు కట్టాలి. నా భార్యకి మోకాలు నొప్పులు, రెండు కాళ్ళు ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేయాలంటే కనీసం ఒక నెల రోజులు ఆమెకు సేవ చేసే వెసులుబాటు కూడా నాకు లేదు. ఒకవేళ ఆరోగ్యశ్రీ కింద ఏమన్నా గవర్నమెంట్ చేస్తే కూడా కనీస ఖర్చులు కూడా మనం ఈ అప్పు నుంచి బయటపడలేదు, ఆ వెసులుబాటు కూడా నాకు లేకుండా ఉంది. ఎన్నో సమస్యలతో, ఎన్నో బాధలతో, ఎన్నో బాధ్యతలతో నేను బతుకుతున్నాను.
ఇంకా మళ్ళీ క్వశ్చన్ మార్క్ ఒకటి, అట్టెందుకు చేసావు, ఇట్టెందుకు చేసావు, ఇది ఎందుకు చేసావు, ఈ బొక్క మాటలంతా దీనికి అవసరం మాస్టర్ వాళ్ళకి? ఇది ఎందుకు చేసావు, అటు చేయకుంటే ఎట్టుండేది కదా, ఇటు చేయకుంటే ఎట్టుండేది కదా. నా బాధ ఎంత ఉంటుందో యూట్యూబ్ ద్వారా చెప్పుకుంటాను మాస్టర్. అవసరం ఏముంది వాళ్ళకి చెప్పండి? వాళ్ళు ముడ్డు వాళ్ళు కడుక్కోవచ్చు కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు కదా. నన్ను వచ్చి గెలకడం అవసరమా? ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు కోట్ల ఆస్తి పోగొట్టాను. ఈరోజు ఎత్తుకుంటే 1.5 కోటి నా ఆస్తి ఫస్ట్ అమ్మింది. ఇప్పుడు కూడా ఒక చేతిలో పెట్టాను ఒక 13 లక్షలకి. అది ఇంకా ఏం సెటిల్మెంట్ కాకపోయినా 13 లక్షలు ఒకరికే పెట్టాను. మిగతా అప్పులు మొత్తం 45 లక్షలు ఉంటే దాన్ని అట్లా అట్లా కవర్ చేసుకుంటూ 27 లక్షలకు వచ్చింది. నా బాధ నాకు ఉంటుంది, నేనేదో చేసుకుంటాను. నా రోజు రోజు కూలీ కూడా నేను ఎప్పుడు కూడా డ్వాక్రా కడితే తీరిపోతే ఇంకొక 10 నెలలు కడితే మళ్ళీ ఒక 1.5 లక్షలు 2 లక్షలు లోన్ ఇస్తారు, దాన్ని తీసుకొచ్చి ఇంకొకరు కట్టడం ఏదో నా బాధపడతాను. నేను చేసిన అప్పుల్లో నాకు ఇచ్చిన వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు, వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి. మాస్టర్ క్లియర్గా ఒకటి చెప్తున్నా మాస్టర్, నేను అప్పు తీర్చడంలో పువ్వు అని వాళ్ళు ఎంగిలి ఇచ్చి త్వరగా తీర్చలేదంటే కూడా తుడుచుకొని వాళ్ళు కడతాను మాస్టర్. చొప్పెత్తుకొని నెత్తిన మీద వచ్చి కొడితే కూడా కొట్టించుకొని, అంటే రోషం లేక మానం లేక కాదు, ఎంత రోషం ఎంత మానం ఉన్నా కట్టాలనే దీని మీద ఉండాలి. కానీ వాళ్ళు కొట్టారు అని రోషం పడి మాట్లాడే లాభం లేదు. ఒకవేళ రోషం పడి టెత్క చిట్టి చేస్తాను, వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ చేయరే. ఎందుకు చేయరంటే నేను బతికింది బాగలేదని వాళ్ళకి, నా ఆలోచనలో నేను చేసిన పనులలో ఫెయిల్యూర్స్ వల్ల. మాస్టారు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి అనుకూలిస్తాను అనుకోలేం మాస్టారు. కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. పెద్దవాళ్ళు కూడా ఒక అన్నదమ్ముళ్ళు, మన వాళ్ళ పేర్లు వద్దు కానీ ఒకరేమో పైకి వెళ్ళిపోయినారు, ఒకరేమో కిందికి వెళ్ళిపోయినారు. ప్రపంచవ్యాప్తంలో వాళ్ళు ఎన్నో స్థానం కూడా మనకు తెలుసు, వాళ్ళ పేర్లు వద్దు. ఒకరు పైకి వెళ్ళిపోయినారు, ఒకరు కిందికి వెళ్ళిపోయినారు, అలా ఉంటాయి. మరి ఈడెందుకు కిందికి వెళ్ళిపోయాడు, వాడెందుకు పైకి వెళ్ళిపోయినాడంటే వాళ్ళ చేతనాంతరం అని నేను చెప్పను, కానీ వాళ్ళ కర్మ అని అనుకోవచ్చు కదా, అంటే నా కర్మ అనుకోవచ్చు కదా. ఏ నాకు ఇంత మాట్లాడుతున్నాను, ఊపి ఊపి మాట్లాడుతున్నా, నాకేం నాలెడ్జ్ ఉండదా? కానీ చేసిన పని ప్రతి ఒక్కటి మనకి ఇన్కమ్ రావాలని రూల్ ఏమైనా ఉందా? నష్టాల బారిన పడితేనే కదా నష్టం అనేది తెలిసేది. కాబట్టి ఎన్నో నష్టాలు భరించాను, ఎన్నో నష్టాలు చూశాను నేను. కాబట్టి ఈ మాట్లాడేడు ఎవడన్నా నన్ను గెలక్కుంటా ఉంటే మంచిదని ఈ వీడియో ద్వారా చూసి వాళ్ళ పనులు చేసుకోండి మాస్టరు. మాస్టరు నిజం చెప్తాను మాస్టరు, ఈ తమ్నైల్లో నేను సంపాదించిన డబ్బులు దాన్ని తమ్నైల్గానే పెట్టాను. అవి ఊరికే రావు కదా మాస్టరు. ఒక టికెట్ 20 రూపాయలు, తిరుపతిలో ఎక్కడెక్కి ఎక్కడ దిగినా 20 రూపాయలు. ఎన్ని 20 రూపాయలు తోలితే ఒక 5,000 10,000 కూడబెట్టుకోవాల్సి వస్తుంది చెప్పండి మాస్టర్. ఎక్కువ ప్రతి ఒక్క కస్టమర్ అడుగుతుంటాడు, 50 అడిగినా 100 అడిగినా 60 అడిగినా 70 అడిగినా ఎందుకయ్యా ఇంత, మరీ మోసమయ్యా తిరుపతిలో ఎన్నో మాటలు మాట్లాడతారు. ప్రతి ఒక్క బాడుకి ప్రతి ఒక్క టికెట్కి కూడా దక్కడికి 10 రూపాయలు ఇస్తే చాలు అంటారు, 20 ఎందుకు ఇవ్వాలంటారు. ఖర్చు పెట్టేయడమో ఎంతంతో ఖర్చు పెట్టేస్తుంటారు. కూర్చొని బార్లలో కూర్చుంటే, నేను కూడా అటువంటి అతనే ఒకప్పుడు బార్లో కూర్చుంటే 50,000 60,000 కూడా ఆడ దొబ్బేస్తారు. కానీ ఆటో డ్రైవర్కి ఇవ్వాలంటే 1.25 లక్ష మాట్లాడతారు. ఆటో డ్రైవర్ మాట 1.25 లక్ష మాట్లాడతారు మాస్టర్.
నాకు ఆటో అంటే హాబీగా దిగాను మాస్టర్ ఈ ఫీల్డ్లో. ఆటో అంటే హాబీ, బతుకు తెరువు కోసం అప్పుడు రాలా. అప్పుడు ఆటో హాబీగా దిగేసి 3 చక్రాల బండి అని దానికి ఒక మాక. మీ తర్వాత ఇంటర్మీడియట్లో కృష్ణారెడ్డి సార్ లెక్చరర్ రిక్షా మీద ఏదో చెప్పారు. రెండోది వచ్చి ఇంగ్లీష్ లెక్చరర్ అనంతరావు సార్ ఏదో చెప్పారు, మళ్ళీ చెప్తాను దాన్ని సపరేట్గా చెప్తాను దాని గురించి. అప్పుడు నేను <clears throat> గర్వంగా బతికాను, గర్వంగానే బతుకుతున్నాను, అప్పులు పాలైనాను, అంతే. మిగిలినవన్నీ దేవుడిచ్చాడు. ఒక డబ్బు ఒకటి ఇచ్చి అప్పు తీర్చేసి ఒక పూరి గుడిసెలో అడవిలో ఉంటే కూడా నాకు హ్యాపీ, నాకు అదే నాకు కావాలి అని పదే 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 చెప్తున్నాను. నువ్వు ఇట్టెందుకు అయిపోయినావు, అట్టెందుకు అయిపోయినావు, ఇట్టెందుకు చేసినావు, అటు చేయకుంటే బాగుండేది కదా, ఇటు చేయకుంటే బాగుండేది కదా, ఇవన్నీ నాకు తెలుసు. నాకు లెక్కలు తెలుసు. ఇలా అయిపోతే ఎన్ని బొక్కలు ఉంటాయో కూడా తెలుసు. తెలియకుండా అయితే చేయలేదు మాస్టరు. వ్యవసాయం చేశాను, కొన్ని ఎకరాలు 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 చేశాను మాస్టరు. ఇన్ని ఎకరాలు పైరు చేసినప్పుడు ఒక పంటకు ఒక 5 లక్షలు ఖర్చు పెడుతున్నామంటే ఒకవేళ లాస్ అయితే ఈ 5 లక్షలు అట్లే బొక్కబడుతుంది కదా అని తెలీదా మాస్టర్? అది సింపులే కదా, దేవుని పెద్ద మ్యాథమెటిక్స్ నేర్చుకోవాలా? లేదు కదా. అది ముందే నష్టం వస్తే కూడా ఇంత పడుతుందని తెలుసు నాకు. కన్నా అదృష్టం ఒక్కసారిగా లక్షలు వచ్చేస్తే త్వరగా కోలుకుంటామని చేశాను మాస్టర్. దాన్ని ఇటు చేయకుంటే బాగుండేది, దాన్ని నువ్వు చేయకుంటే బాగుండేది, ఇది చేసిన దానివల్ల ఎట్ అయిపోయింది. చేస్తేనే కదా నష్టం వస్తే నష్టం అనే చెప్తారు, ఆదాయం వస్తే అందరూ గొప్పోళ్ళే. ఇది వాళ్ళకి తెలియదు మాస్టరు. వాళ్ళ కథ పక్కన పానే మాస్టరు. మీరు ఆడి కారులో లగ్జరీ కారులో చూపించాలన్నారు మాస్టర్. నాకైతే ఆనందం వేసింది, కానీ బాధ కూడా వేసింది. ఎప్పుడు చూపించేది మాస్టర్ నేను ఆ లగ్జరీ కారులో మిమ్మల్ని కూర్చోబెట్టాలంటే ఈ అప్పు తీర్చి నా బిడ్డను చదివించుకొని ఇప్పుడుండే ఫీజులు కానీ మిగతా ఖర్చులు కానీ రోడ్డు మీదకి వెళ్తే 100 రూపాయలు ఎత్తుకుంటే ఏమి రాదు మాస్టర్. ఒక సుమారు జీవకో నుంచి తిరుపతి బస్ స్టాండ్కి పోవాలంటే ఆ బాడికి అయితే 150, టికెట్ అయితే 20. ఒకవేళ అర్జెంట్ అయిపోయి పోవాలంటే 150 రూపాయలు ఇవ్వాలి ఒక ఆటోకి. ఆ తర్వాత కూరగాయలు, ఆ తర్వాత ఇంటి రెంట్లు, అన్నీ ఉండేవాడు కాదు, లేనివాడు కాదు చెప్తున్నాను. నెలకి 15,000 నుంచి 20,000 లేనిదే ఇల్లు గడవద్దు తిరుపతిలో. అట్లీస్ట్ 5,000 నుంచి 10,000 లేనిదే ఇంటి బాడుగ దొరకదు. ఫ్యామిలీ ఉండాలంటే మినిమం 5,000. తర్వాత మిగతా ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ లెక్కలేసుకుంటే ఇవన్నీ పోను నా 27 లక్షలు అప్పు తీర్చాలంటే ఎంత శ్రమ ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో, ఎంత బాధ్యతగా నేను బతుకుతుంటానో ఈ అప్పు తీర్చాలని నాకు తెలుసు. వీళ్ళంతా ఏదేదో మాట్లాడుతూ నన్ను కొద్దిగా బాధ పెడుతున్నారు మాస్టర్. అస్సలు ఏంటి మాస్టర్, ఇంటికి పోవా, భార్యను చూడవా, బిడ్డను చూడవా, బిడ్డను కూడా చూడాలనిపించదు. అక్కడేమో మీ శిష్యురాలు ఏం బా బిడ్డకు ఫోన్ చేయడానికి కూడా టైం ఉండదా నీకు, బిడ్డతో మాట్లాడాలంటే కూడా ఉండదా అని అనిపిస్తుంది. నాకు బిడ్డతో ఫోన్ చేసి నాన్న అని మాట్లాడితే గంట 2 గంటలు బాధ వేస్తుంది మాస్టరు.
వాళ్ళకి తెలియదు మాస్టరు. నా కూతురు ఫోన్ చేస్తే, డాడీ ఇంటికి రావా డాడీ అంటే చాలా నొప్పేస్తుంది మాస్టరు. నేను ఉండేది 30 కిలోమీటర్ దూరంలోనే, కానీ ఇంటికి వెళ్తే ఆ పరిస్థితులు, నేను బతకాలనుకున్న బతుకు, నేను ఇప్పుడు పడుతున్న బతుకి there is a lot of different between those days, nowadays. Where is Varadha? No, where was Varadha? Where is Varadha? How can I explain? Tell me master, how can I explain? ఎందుకు బంధువులు వద్దు, ఫ్రెండ్స్ వద్దు, ఎవరు వద్దు, ఏ ప్రిస్టేజ్ వద్దు. నేను ఎంత డౌన్ స్టెప్కి వెళ్ళైనా సరే బతకాలనుకొని సొంత ఆటో కూడా ఈఎంఐలు కట్టలేక అమ్మేసి బాడీ బండి తోలుతున్నాను. ఒక కొన్ని లక్షలు లక్షలు లేదా కోట్ల స్థాయిలో పోకూడదు ఆటో బాడీ బండి తోలుతుంటే బాధ ఇది మాస్టర్. అందులో కూడా డ్రైవరు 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 అని ఒక ఫ్రెండ్ ఆటో తోలుతుంటే డ్రైవరు డ్రైవరు డ్రైవర్ అని తెలిసి తెలిసి ఫ్రెండ్ మీ ఫ్రెండ్ లేదా మీ ఫ్రెండ్ అని చెప్పకుండా డ్రైవరు డ్రైవరు అంటారు మాస్టరు. ఎంత బాధ వేస్తుందో వాళ్ళకి తెలుసా మాస్టరు? నేను నోట్లో నుంచి మాట్లాడితే కోపం రాదా, మాటలు రావా మాస్టరు? ఏమి సమాజం మాస్టర్ ఇది? ఎవడి బాధ వాడు పడుకుంటాడు, మనకెందుకని అనుకోరే. నేను ఎవరిని కలబెట్టను మాస్టర్ నా జీవితంలో. ఏరా నువ్వేంది ఇటు చేస్తాను ఇటు చేస్తాను, నేను కలబెట్టను మాస్టరు. ఒక్కడైనా సరే నేను కలబెట్టింది ఎవడన్నా చూపించమన్నాను మాస్టర్. నా జీవితంలో నాకు బుద్ధి తెలిసిన అంటే ఎప్పటిదాకా నువ్వు ఇది అని ఎవరన్నా అనుంటే నా ఊర్లో నుంచి నేను ఎక్కడెక్కడ బతికిన కానుంచి, నేను చదివిన ప్రతి స్కూల్ కానించి, ప్రతి కాలేజ్ కానించి సరదాగా మాట్లాడుంటే మాట్లాడుంటాను, నేను ఇంకొకటికన్నా ఖర్చు పెట్టుంటాను, లేదా నేను ఖర్చు పెట్టుకుని నాశనం ఏంటాను తప్ప ఒక్కనే నేను చెడుగా నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావు, వాడు ఏం చేసినా వాళ్ళు ఒక ఆలోచన ఉంటుంది, బతకాలని ఉంటే దాంట్లో నష్టాలు రావచ్చు. మనం దాన్ని ఇంటర్ఫీర్ అయ్యి మాట్లాడకూడదు. ఒక మంచి సలహాలు ప్రతి ఒక్కరిస్తారు మాస్టారు. దోవన పోయేటోడు పై గుడ్డేసుకుని పోడిస్తాడు, హ్యాట్ వేసుకుని పోడిస్తాడు, పెద్ద నామాలు పెట్టుకుని ఓడిస్తాడు. కానీ సలహాలు ఇవ్వడంలో కాదు మాస్టారు, కానీ ఇచ్చే సలహా సహాయపూరితంగా ఉండాలి. ఉత్తమ మాటలు ఏమి కూడా లక్ష్యం చెప్తాను మాస్టారు. ఇలా ఉంటుంది సమాజం, ఏం లాభం. కానీ మీకు నా అన్నదమ్ముడికి తెలియాలనే మాస్టర్ నేనేం చేస్తాను. ఎందుకంటే మా అన్న ఎన్నోసార్లు చెప్పాడు, ఆయన ఆలోచనలు ఆయన కరెక్టే, బట్ నా ఆలోచన ఆయనకు తెలియదు కదా. మీరు కూడా ఎన్నోసార్లు చెప్పారు, ఇది కాదు అది కాదని. మీరు కూడా సినిమా గురించి రే ఇలా నాశనం అయిపోయారా, ఎట్లా ప్రొడ్యూసర్గా ఉండిపోయినారంటారా, అదిరా ఇదిరా అని. కానీ మాస్టారు నేను ప్రొడ్యూసర్ అవ్వాలనుకోలేదు. కాదంటే ఎక్కడో ఒక చోట ఆగిపోయిన 2 రూపాయలు ఖర్చు పెట్టడం, లేదు నేను షార్ట్ ఫిల్మ్ చేస్తే బయట రావాలా, నేను నా పేరు తెలియాలని ఒక 1 లక్ష 1.5 లక్ష ఖర్చు పెట్టుంటాను టోటల్గా. నేను కోట్లు ఎత్తుకొచ్చి సినిమాగా పెట్టలేదు, టైం వేస్ట్ చేశాను మాస్టారు. ఏ పనిలోనైనా టైం కొంత స్పెండ్ చేయిందే మనకు క్లిక్ కాదు. అందులో సినిమా ఫీల్డ్లో వస్తే అయితే తెల్లవారే కొద్దిగా సెలబ్రిటీ అయిపోతారు, లేదంటే కొన్ని సంవత్సరాలు కూడా పట్టచ్చు మాస్టారు. మాస్టారు సోమయాజుల శాస్త్రి చూడండి మాస్టారు, ఎన్నోసార్లు చెప్పున్నా నేను, శంకరాభరణం సినిమా హీరో ఆయన హీరో లెక్క కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ లెక్కలో హీరో అయిపోయాడు. దాన్ని కొంతమంది కనీసం ఒక 5-10 రోజులు థియేటర్ కాల ముఖం కూడా చూసేవాళ్ళు కాదట ఆ రోజులు. తర్వాత హౌస్ఫుల్ కొన్ని నెలలు పోయింది, సుమారు వందల రోజులు పోయింది శంకరాభరణం, వందల రోజులు. చూసారా మాస్టర్? జీవితంలో ఎవరికి ఎప్పుడు మంచి పేరు వస్తుందో, ఎవరికి ఎప్పుడు ఆ స్టార్ పలుకుతో తెలీదు. నేను సత్యలోపల నాకు కూడా రాబోతుందా, రాకుండా ఉంటుందా అని నేను ఒక నమ్మకం మీద బతుకుతున్నాను మాస్టర్. అది ఎప్పుడు వస్తుందో, నేను ఎలా ఆనందిస్తానో, నలుగురికి ఎలా చూపిస్తానో ఆ భగవంతుడికి ఎరుక. వీళ్ళకెందుకు మాస్టరు, నేను రోడ్డు మీద పడుకుంటే ఎందుకు, ఆటోలో పడుకుంటే ఎందుకు, ఇంట్లో వచ్చి ఒక 1000 రూపాయలు రూమ్లో పడుకుంటే ఎందుకు? ఈ తిరుపతిలో కోటేశ్వరులు నా వాళ్ళు ఉన్నారు మాస్టరు, కోటేశ్వరులు ఉన్నారు నా వాళ్ళు. ఎవరింటికన్నా పోయి నేను ఒక ఆసరా ఒకరోజు పడుకోవాలంటే అవమానంగా ఉంటుంది మాస్టరు. వాళ్ళు మర్యాదపూర్వకంగా రమ్మంటారు, ఇక్కడ పడుకో బాబాయ్, అన్న, మామ, ఇక్కడ పడుకో. కోట్లలో బతుకుతుండే వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అది ఏమొద్దు నాకు 1500 రూపాయలు, నాకు 1000 రూపాయలకి బాబు అని చెప్పి ఒక స్నేహితుడి ఇంట్లో ఒక చిన్న రూమ్ చూడండి, ఒక ఇద్దరు మనుషులు పడుకోవచ్చు క్లుప్తంగా. ఆ రూమ్లో నేను హ్యాపీగా, ఇదే నా గెస్ట్ హౌస్, ఇదే నా ఫామ్ హౌస్, ఇదే నా విలా, నేను హ్యాపీగా ఉన్నాను మాస్టర్. ఎందుకు సంపుకొని తింటారు నాకు అర్థం, ఏదో ఒకటి మాట్లాడి. నేను కష్టపడాలి, నేను చేసిన ఆటలు పాటలు మొత్తం నాకు తెలుసు మాస్టరు, నేను ప్రతి ఒక్కటి చెప్తాను వీడియోలో. కానీ ఈ జాండ్లపేటోడు, మీరు ఒరే జాండ్లపేట విన్నావని నేను చేసిన తప్పును చూపించి ఒక గోప్యంగా ఆ రోజు ఉంచి ఎవరికి తెలియకుండా నా తప్పుని తెలియపరిచారు. కానీ ఆ జాండ్లపేటోడు అనేది తెలియాలి కదా మాస్టర్ నలుగురికి. ఎందుకు చెడిపోయాడో తెలియాలి కదా మాస్టర్, ఎందుకు ఇలా అయిపోయాడో తెలియాలి కదా మాస్టర్. అందుకే యూట్యూబ్ ద్వారా మీకు మా అన్నకి కనీసం లెక్కలు ఇవ్వాలి కదా. అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు. నాతో పాటు చదివిన వాళ్ళు అక్షరాలు రాయని వాళ్ళు కూడా కోటీసులు ఉన్నారు. సక్రంగా అక్షరాలు రాయని రోజులు ఉన్నాయి. నాతో పాటు చదువుకున్న కొంతమంది కోటీసులు ఉన్నారు. ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్క రకంగా ఉన్నారు. అంటే వాళ్ళు పర్టికులర్గా ఎత్తి చూపించాలి కాదు, ఎప్పుడన్నా అది కూడా చెప్తా, అది ఫ్రెండ్లీగా చెప్పడం పెద్ద తప్పేం కాదు. మరి అలాంటి వాళ్ళంతా కోట్లు పెట్టుకునేటప్పుడు, నాకు ఇంత నాలెడ్జ్ ఉన్నప్పుడు, నేను ఇంత నాశనం అయిపోయినాను ఫైనాన్షియల్గా అందరూ ఉద్దేశం. నేను నాశనం అయితే కాలా, నాకు మంచి రోజులు ఉన్నాయి, బ్రహ్మాండమైన రోజు వస్తుంది. ఆ రోజు యూట్యూబ్ ద్వారా చూపించినట్టుగానే అందరికీ నేను ఇది వరదని అని చూపించే రోజు వస్తుంది మాస్టారు. కానీ ఈ లోపల నాశనం అయిపోయినాడు, చెడిపోయినాడు, వాడికి లేదు లైఫ్ అని ఇట్లాంటి మాటలు మాట్లాడతాడు నన్ను. ఇంకోటి మాస్టారు, మళ్ళీ ఇంకొక వీడియో సపరేట్ చేస్తా. వాడొక్కడే పేదవాడు, వాళ్ళ బంధువులు అందరూ, వాళ్ళ అన్నదమ్ములు అందరూ కోటీశ్వరుడు, వాడొక్కడే పేదవాడు ఉన్నాడు, వాడే చెడిపోయినాడు, వాడొక్కడే పేదవాడు. పేదవాడనే మాటే నేను అంగీకరించను మాస్టరు. ఆస్తులు పోయినాయి, ఇల్లు పోయింది, ఆటో సొంత ఆటో కొత్త ఆటో కూడా అమ్ముకున్నా, బాడుగు బండి, 27 లక్షలు అప్పు. అయినా నేను పేదవాడిని కాదు మాస్టరు. నేను కష్టపడి బతుకుతున్న ఒక మనిషిని, అప్పులైన ఒక వ్యక్తిని. అప్పులు చేసినంత మాత్రాన పేదోడు కాదు మాస్టారు. మాస్టారు, అంబానీ 100 కోట్లు అప్పు చేశాడు అనుకో, ఆ 100 కోట్లు కింద పడిపోయినాయి అనుకో, తర్వాత ఇంకొక 100 కోట్లు సంపాదించి అప్పు చేసి 100 కోట్లు 500 కోట్లు సంపాదించే రోజు రావచ్చేమో. 100 కోట్లు అప్పులో పడితే పేదోడు అంటారు అంబానీని? అంటారా? అనరు కదా. నేను అంబానీ పేరు ఎందుకు ఎత్తానంటే వాళ్ళు ఎంతో కష్టం ఉంటుంది, పుణ్యాత్ములు, కష్టజీవులు, మహానుభావులు, వాళ్ళు ఎదగడంలో చాలా ఎఫర్ట్ ఉంటుంది. సరే, అదే మరి నేను కూడా ఎఫర్ట్ పెడతాను, నేను కూడా బతుకుతాను. మాస్టరు, మీరు నేర్పిన పాఠాలు 6th to 10th వరకు పచ్చికాపలం చదివిన, హై స్కూల్లో చదివిన ప్రతి ఒక్క విషయాలు మెయిన్లో ఉన్నాయి మాస్టర్. కాదంటే నా జీవితం ఒకసారి చెప్తాను చూడండి మాస్టరు. కడగాలు నేను గట్టిగా వేసుకున్నాను మాస్టరు, కడగాలు గట్టిగా వేసుకున్నాను, గోడలు గట్టిగా కట్టాను, స్లాబ్ కూడా గట్టిగా పొయ్యాలని కమ్మీలు తెచ్చుకున్నాను. నా జీవితం సంకనాకిపోయినట్టు అయిపోయింది. అప్పుడు ఈ పైన స్లాబ్ పోయకపోయినా కానీ కడగాలు గోడలు చాలా స్ట్రాంగ్గా ఎక్కువ సిమెంట్ వేసి కడితే సుమారు కొన్ని సంవత్సరాలు అవి ఎక్కడికి పోవు మాస్టర్. కాబట్టి బేస్మెంట్ నాకు కరెక్ట్గా ఉంది మాస్టర్. బేస్మెంట్ కరెక్ట్గా లేకుండా పైన ఎంత క్వాలిటీతో మోల్డ్ పోసినా ఇంకా బ్రహ్మాండంగా చేసినా కూలిపోతుంది. సో నా బేస్మెంట్ కరెక్ట్గా ఉంది మాస్టర్. ఆ పైన తగ్గిన కొట్టేసి మళ్ళా వేసుకుంటాం. బేస్మెంటే బాగాలేకపోతే పైన కోట్లు పెట్టి స్లాబ్లు వేస్తే దేనికి పనికి వస్తుంది మాస్టరు? ఎప్పుడైనా కూలిపోతుంది మాస్టరు. అదే బేస్మెంట్ కరెక్ట్గా ఉంటే పైన తప్పైన పైన కొట్టేసి బేస్మెంట్ ఇచ్చి మళ్ళీ బ్రహ్మాండం కట్టుకోవచ్చు. సో బేస్మెంట్ నాది బాగుంది కాబట్టి నేను ఎక్కడికి పోను, నేనేమి కాను. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే రేపు సంవత్సరం, రేపు సంవత్సరం వచ్చే సంవత్సరం నా కష్టాలు నేను పడుతున్నాను మాస్టర్. ఇవన్నీ వీళ్ళకి అవసరం మాస్టర్? ఎంత బాధేస్తుంది మాస్టర్. కొన్ని నేను పద్యాలు పడితే వరుసగా పాడాలనుకున్నాను కానీ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు మాస్టర్. వీళ్ళకి తెలియకుండా మాట్లాడతానని నేను అనుకుంటున్నాను. కానీ ఈ వీడియో చూసైనా సరే, అది నా వాళ్ళైనా ఇంకొకరైనా, నా ఫ్రెండ్స్ అయినా, నాతో పాటు తోలే ఆటో డ్రైవర్స్ అయినా, లేదా సినిమా యాక్టర్స్ అయినా, నాతో పాటు యాక్ట్ చేసే యాక్టర్స్ అయినా, ఎవరైనా సరే నాతో ఏదైనా మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి వీడి మనసు బాధపడితే కొంచెం దయచేసి, వాళ్ళేమో సరదాగానేస్తారు మాస్టర్, నాకు చాలా నొప్పి వస్తుంది మాస్టర్. నాకున్నది నా బిడ్డ, నా భార్య, ఇవే నా ఆస్తులు. ఈ అప్పు కట్టేస్తే నా బిడ్డ, నా భార్య, ఇవే నా ఆస్తులు. నాకు అందరి మీద ప్రేమే, కానీ ఆ ప్రేమలంతా చూపించుకోవడం తప్ప దగ్గర చేర్చుకోవడం లేదు. కానీ నా భార్య, నా బిడ్డ ఎప్పుడూ నా దగ్గరే ఉంటారు కదా, కాబట్టి అవే నా ఆస్తులు అంటున్నాను. నా బంధువులన్న ప్రేమే, అన్నదమ్ములన్న ప్రేమే, వదినలన్న ప్రేమే, అన్నకొడుకులన్న ప్రేమే, అత్తగారన్న ప్రేమే, అందరూ ప్రేమే. ఎవరు నాకు దూరం కాదు. ఎవరు నాకు హెల్ప్ చేయాలని కూడా బాధ కూడా లేదు మాస్టారు. వాళ్ళు అనుకుంటున్నారు కానీ కొంతమంది ఇంకొక మాట మాస్టారు, నాకు డబ్బులు ఇవ్వలేదు నేను అడిగితే వాడు అందుకే నాతో మాట్లాడలేదు, వాడికి మేము డబ్బులు ఎక్కడ తెచ్చేది, వాడి బాధ మేము భరించాలంటే మా ఆస్తులు అమ్ముకోవాలా, ఇట్లాంటి కూడా అన్ని వాళ్ళు ఉన్నారు. బాబు వాళ్ళకి చెప్తున్నా మాస్టర్, బాబు నాకు అటువంటి ఉద్దేశాలు లేవు బాబు. మీ ఆస్తులు అమ్ముకొని నాకు డబ్బులు కట్టాలని నాకు లేదు, మీ కొంపలు అమ్ముకొని నా అప్పులు కట్టాలని నాకు లేదు. నా అప్పులోళ్ళు దేవుళ్ళు నన్ను కొంచెం మన్నిస్తున్నారు అని ఎంగులు లేదు, చొప్పెత్తుకొని నెత్తిన కొట్టలేదు, షర్ట్ పట్టుకొని లాగి ఉమ్మలేదు, గుద్దలేదు, చచ్చిపోరానలేదు, ఊరేసుకొని చావరా, ఏ వాళ్ళు చీటిపోటి మాట్లాడలేదు. సాక్షాత్తు భగవంతులు వాళ్ళు, ఆ దేవతలు ఆ దేవుళ్ళ రూపంలో వచ్చి నాకు ఇచ్చారు. కాబట్టి అది ఒక పెద్ద వరం నాకు. లేకపోతే నేను బతుకుండేనా మరి మాట్లాడుంటే. ఒకవేళ ఊహించినా కూడా ఊహించుకోవాలి ఉంది కానీ ఎక్కడో ఒక చోట ఏమన్నా ఎందుకు ఈ బాధ అనిపించుంటే కూడా చెప్పలేము. కాబట్టి వాళ్ళు నాకు అప్పించిన వాళ్ళు గోప్యంగా ఉండి, వాళ్ళు అప్పించిన వాళ్ళు ఓపికగా ఉండి, నేను కడుతున్న నాకు 1.25 లక్ష కష్టాలు అయినా సరే భరిస్తూ, నేను కష్టపడుతూ రోజుకు ఒక 700 నుంచి 1000 రూపాయలు సంపాదిస్తుంటే నాకు గొంతు చూడు ఎలా ఉందో. ఈ ఎండాకాలానికి ప్రాబ్లము, మంచినీళ్ళు తాగినా ఇట్లయిపోతుంది, ఈ ఎండకి తట్టుకోలేని పరిస్థితి, వేడి. కాబట్టి నేనేదో నా బతుకు నేను బతుకుతున్నాను. మీ ద్వారా చెప్పండి మాస్టరు, వాడిని ఎందుకురా ఇలా అంటారని చెప్పండి మాస్టర్.
ఇది మాస్టర్. అలా ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. ఉంటాను మాస్టర్. నేను మీ జాండ్లపేటని. ఫ్రెండ్స్ చూశారు కదా, మా అన్నకి మా సార్కి నా బతుకేంటో తెలియపరచాలని నేను ఎలా బతుకుతానో తెలియపరచాలని నా ఉద్దేశం. కాబట్టి మీరు ఈ ఛానల్ ఇప్పుడు ఎవరైనా చూస్తుంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. నేను కూడా అప్పు తెచ్చి హ్యాపీగా మీతో పాటు ఆనందిస్తాను. ఎవరన్నా నాకన్నా కష్టాలు పడుతుంటే నేను అప్పు తెచ్చేస్తే నేను రూపాయి వాళ్ళకి హెల్ప్ చేయాలని ఒక మంచి మనసు ఉంది. ప్లీజ్ మీ వల్ల అది జరుగుతుందని ఉద్దేశిస్తూ మిమ్మల్ని మరొకసారి సపోర్ట్ చేయమని కోరుకుంటూ ఉంటానండి.